హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఉసిరికాయలతో ఒక హెల్దీ రెసిపీ చూపిస్తానండి. ఇలా చేసి పెట్టుకున్నారంటే శీతాకాలంలో దొరికే ఉసిరికాయల్ని సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే భలే ఉంటుందని చెప్పను, కానీ హెల్త్ కోసం కొన్ని కొన్ని టేస్ట్ లేకపోయినా కూడా తినాలి. ఏమైనా రోగాలు వచ్చినప్పుడు మనం మింగే మందులు, ట్యాబ్లెట్లు ఇవేమైనా టేస్ట్ ఉంటాయో చెప్పండి. మన హెల్త్ కోసం అయితే మింగుతాం కదా, అలాగే ఇది కూడా ఒకటి. రోజుకు ఒక చిన్న గోలుగుండుమాయన తిన్నా చాలండి, మన బాడీకి కావాల్సిన విటమిన్ సి, ఐరన్, కాల్షియం ఇవన్నీ చక్కగా లభిస్తాయన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి జాలీ గిన్నెలో పెట్టేసుకొని ఆవిరి మీద 7-8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 10 మిరియాలు, కొద్దిగా చెక్క, అలాగే 2 లవంగాలు, కొద్దిగా సొంటి, అలాగే పావు స్పూన్ మైన సోంపు కూడా వేసుకొని వీటన్నింటినీ కాసేపు డ్రై రోస్ట్ చేసుకొని తీసేసుకోండి. ఈలోపు ఉసిరికాయలు కూడా ఉడికిపోయి ఉంటాయి. ఉసిరికాయలు ఉడికినయో లేదో చెక్ చేసుకోవడానికి ఇలా ఉసిరికాయలోకి ఫోర్క్ పెట్టి కుచ్చి చూసామంటే ఫోర్క్ ఉసిరికాయలోకి ఈజీగా వెళ్ళిందంటే ఉసిరికాయలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లు. ఇలా ఉడికిపోయిన తర్వాత కిందికి దించేసుకొని కాసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు ఉసిరికాయలన్నింటినీ కొబ్బరి తురుము పట్టుకునే దాంతో ఇలా తురిమేసుకోవాలి. తురుముకునేటప్పుడు కాస్త పెద్ద హోల్స్ ఉండే సైడు తురిమేసుకోండి. ఇలాగే అన్ని ఉసిరికాయలను తురిమేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడెక్కనివ్వాలి. నెయ్యి కరిగిన తర్వాత ముందుగానే తురిమి పెట్టుకున్న ఉసిరికాయ ఉంది కదా, దాన్ని అయితే వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాసేపటికల్లా ఉసిరికాయ తురుము మొత్తం కాస్త లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 100 గ్రాములు పటిక బెల్లం పౌడర్, ఇంకా 200 గ్రాముల దాకా బెల్లం పౌడర్ వేసుకోవాలి. మీకు కావాలంటే ఓన్లీ బెల్లమైనా లేదంటే ఓన్లీ పటిక బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెండు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కాసేపు కలుపుకుంటూ ఉన్నారంటే బెల్లం ఇంకా పటిక బెల్లం రెండు కరిగిపోయి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ అందులో వచ్చిన నీళ్లు మొత్తం ఎగిరిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉడికే టైంలోనే ఒక అర స్పూన్ ఉప్పు, ఇంకా ఇందాక మనం వేయించుకున్న మసాలాలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ కారం కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కిందికి దించేసుకోవడమే.
ఫైనల్గా కాస్త చల్లారిన తర్వాత పైనుంచి వేయించుకున్న కాసిన్ని గుమ్మడి గింజలు వేసుకున్నారంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆమ్లా చుండ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా బయటైనా పెట్టుకోవచ్చు. రోజుకు ఒక చిన్న ముద్ద తిన్నా చాలు, చాలా మంచిది. ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.